అందరికీ నమస్కారం. మన Telugu ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు వర్ణమాలతో అక్షరాలు కూడా మీకు నేర్పిస్తాను. అక్షరాలతో పాటు కొన్ని పదాలు కూడా నేర్చుకుందాం చూడండి. ఆ, ఆ అమ్మ, ఆ ఆ ఆకు, ఈ ఈ ఇల్లు, ఈ ఈ ఈగ, ఊ ఊ ఉంగరం, ఊ ఊ ఊయల, రు రు ఋషి, రు రు రూక. చూడండి, ఇక్కడ కొన్ని మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. సేమ్ లెటర్కి సేమ్ లెటర్ని మ్యాచ్ చేయాలి. ఆ, ఇక్కడ రు ఉంది కదా, రుకి రు. ఈ, ఫస్ట్ ఈ చూడండి, ఈ ఉ, ఈ విధంగా మ్యాచ్ చేయాలి. ఏ ఏ ఎండ, ఏ ఏ ఏరు, I I ఐదు, ఓ ఓ ఒకటి, ఓ ఓడ, ఔ ఔషధం, అం అంబ, అహ. ఇక్కడికి గేయం ఉంది చూడండి. అమ్మకు జేజే, నాన్నకు జేజే, చదువులు చెప్పే గురువుకు జేజే, చక్కని భారత భూమి మాతకు జేజే. భూమికి అని కూడా అనొచ్చు. క కా కన్ను, ఖ ఖరము, గా గంట, ఘ ఘటము, ఇన్యా, చ చదరం, ఛ ఛత్రము, జ జడ, ఛ జషము, ఇని, ట టమాటా, ఠ కంఠము, డ డబ్బా, ఢ ఢంక, అణ రణం, త తల, థ రథం, ద దండ, ధ ధనము, నానగా. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. అలక, పలక, కమల. అంటే ఈ అక్షరాలతోటి మనము రెండు రాసాం కదా, నా గా రాస్తే నగ అయింది. ధ న ము మా కొమ్మిస్తే ము రాస్తే ధనము అయింది. రథం. ఈ విధంగా చదివితే మనకు Telugu ఈజీగా వస్తుంది. ప పడవ, ప డ వ మూడు లెటర్లతోటి పడవ అయింది. ఫ ఫలము, ఫలము ఫలము, ఫలము అంటే ఫ్రూట్. బ బకము, బకము చూడండి మూడు లెటర్లు. భ భవనము, భ వ న మా కొమిస్తేము భవనము. మ మా మంచము, మాకు సున్నా పెడితే మం, చ మా కొమిస్తేము మంచము. యముడు, యా మా కొమిస్తేము డా కొమిస్తే do యముడు. రా రవి, లా లత, లాత లత.
Telugu నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, నేర్చుకోవాలి. కరెక్ట్గా నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది. వా వటము, వా ట మా కొమిస్తేము వటము. షే శరము, ష ఉష. దీన్ని శరము ఎందుకున్నానంటే శంకర అనాలి, శంకర అంటే రాంగ్ కదా, అందుకోసమని శరము. ష ఉష. స సగము, హ హలము, ల తాళము. అలా అనొద్దు, అందరు అలా అలా అంటూ ఉంటారు. ఆ పెట్టి లా పెడితే అలా అవుతుంది కదా, దీన్ని లా అని పలకాలి. తాళము. క్ష క్షవరము. ఒర, ఒర అంటే బండిరా పెట్టాలి, ఓ పెట్టి బండిరా పెడితే ఒర. దీనిని కూడా నేర్చుకుందాం చూడండి. ఇంటి మీద కోడి కొక్కరొక్కో, ఇంటి మీద కోడి కొక్కరొక్కో, ఇంటిలోని పిల్లి మ్యావ్ మ్యావ్ మ్యావ్, ఇంటి ముందు కుక్క భౌ భౌ భౌ, ఇంటి ముందు ఆవు అంబా అంబా అంబా, ఇంటి పక్క కాకి కావు కావు కావు, చెట్టు మీద కోయిలమ్మ కుహు కుహు కుహు, చెరువులోని కప్పలు బెక్ బెక్ బెక్, బడిలోని పిల్లలు పక్క పక్క పక్క. ఇక్కడ కొన్ని మ్యాచ్ దెమ్ ఇచ్చాడు చూడండి. త, తాతోటి ఏమొస్తుంది? తబలా. బ, బాతోటి బంతి. ప, పాతోటి ఏమున్నది? పనస. మ, మాతోటి మంచము. The, the దండ. చూడండి కొన్ని వర్డ్స్ ఇచ్చాడు. తక్షణం, ఆటు బండిరా వర్డ్సే చూడండి. త క్ష పెట్టాము, అనాకి సున్నా, తక్షణం. ఇంధనం, ఈకి సున్నా పెడితే ఇన్, the నాకి సున్నా పెడితే నం. ఔషధం, ఔ పెట్టి షా పెట్టి దాకి సున్నా పెడితే ధమ్ అవుతుంది, ఔషధం. పలికే విధానం వస్తే రాయడం ఈజీగా ఉంటుంది. కలం, అరక, బలం, హలం, జలం, తలం. అరక, పరక, బరక, మరక, తరక. ఇక్కడ ఒక గేయం ఇచ్చాడు చూడండి. మనుషులంతా ఒక్కటే. నేల ఒక్కటే, నింగి ఒక్కటే, నిప్పు ఒక్కటే, నీరు ఒక్కటే, గాలి ఒక్కటే, జాతి ఒక్కటే, సూర్యబింబం ఒక్కటే, చంద్రబింబం ఒక్కటే, విశ్వమంతా ఒక్కటే, మనుషులంతా ఒక్కటే, వారు కొలిచే దైవం ఒక్కటే. చూడండి ఇక్కడ కొన్ని మొత్తం వర్ణమాల ఇచ్చాడు. అచ్చులు, అచ్చులు 16 కదా మనకి. అ ఆ, ఇ ఈ, ఉ ఊ, రు రు, ఏ ఏ I, O ఓ ఔ, అం అహ. హల్లులు క ఖ గ ఘ ఇ ఞ, చ ఛ జ ఝ ఇ ని, ట ఠ డ ఢ ణ, త థ the ధ న, ప ఫ బ భ మ, య ర ల వ శ ష స హ, ళ క్ష బండిర. ఉభయాక్షరాలు. ఈ ఉభయాక్షరాలు అచ్చులతో హల్లులతో రెండిటితోనూ ఉపయోగిస్తాం కాబట్టి ఉభయాక్షరాలు అన్నారు. ఒక లెటర్ పక్కన సున్నా పెడతాం, ఒక లెటర్ పక్కన అర సున్నా, ఒక లెటర్ పక్కన విసర్గ. వీటిని అచ్చులతోటి హల్లులతోటి రెండిటితోటి కూడా ఉపయోగిస్తాం కాబట్టి ఉభయాక్షరాలు అని అనడం జరిగింది. ఆకి సున్నా పెడితే అం, కాకి సున్నా పెడితే కం, గాకి సున్నా పెడితే గం, చాకి సున్నా పెడితే చం, జాకి సున్నా పెడితే జం, ఇలా చదవాలి. తాకి సున్నా పెడితే తం. ఇప్పుడు గుణింతపు గుర్తులు చూడండి, చాలా ఈజీ. ఇవి నేర్చుకుంటే అన్నీ వస్తాయి. ఆ తలకట్టు, ఆ దీర్ఘం, ఈ గుడి, ఈ గుడి దీర్ఘం, ఊ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రుత్వం, రు రుతనా దీర్ఘం, ఏయత్వం, ఏ యతనా దీర్ఘం, అయత్వం, ఓ ఒత్వం, ఓ ఒత్తనా దీర్ఘం, ఔ ఔత్వం, అంసున్న, అహ విసర్గ. ఇది మ్యాచ్ దెమ్ చేయాలి. ఈ ఎక్కడుంది? ఈ గుడి ఇక్కడ. రు రుత్వం పైన ఉంది. ఓ ఓ ఒత్వం, ఏ ఏ ఎత్తన దీర్ఘం, ఆ దీర్ఘం, అహ విసర్గ. ఈ విధంగా చాలా ఈజీ తెలుగు నేర్చుకోవడం కూడా. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు చూడండి. ఆ తలకట్టు, ఇక్కడ మనకి తలకట్టు ఎక్కడొచ్చింది? రాకి కాకి వచ్చింది చూడండి. అరక, గద, పడవ, తల, ఈగ, తబల, గంట, నడక. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు చూడండి. పదాలు వాక్యాల్లాగా కూడా ఉన్నాయి. గంట గనగన, గంట గనగన, అలగలగల, చకచక నడక, గద తలతల. ఇది పఠనం ఎలా చేస్తానో చూడండి. అల, కల, తల, నల, వల, హల, అరక, తరక, పరక, మరక, ఆడ, కడ, గడ, జడ, దడ, వడ, అర, ఇల, ఎర, బర, జర, మర. ఇక్కడ కొన్ని పదాలను మనం కలిపి ఇక్కడ రాయాలి. ఈ లెటరు ఈ లెటర్ కలిపి రాస్తే ఒక వర్డ్ వస్తుంది చూడండి. ఈత, శత, జత, లత, ఊత. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు. దీన్ని ఘటము అంటారు. ఘటం అంటే కుండ కదా. పలక, పడగ, అరక. ఇక్కడ ఆ దీర్ఘంతో పదాలు చూడండి. జామ, తాత, పాప. ఇక్కడ దీర్ఘం ఉంది. జామ, తాత, పాప, చాప, వాన, బాట. దీర్ఘమున్న చోట మనము సాగదీసి పలకాలి, తెలుసు కదా. ఉయ్యాల పాట చూడండి, ఒక గేయం. ఉయ్యాల పాట పాడ, శారద ఆట ఆడ, ఆనందాన పాపలు, ఆకాశాన తారలు. ఎక్కడెక్కడ దీర్ఘం వచ్చిందో అక్కడ సాగదీసి పలికితే పాట మంచిగా వస్తుంది.
చూడండి పఠనం. మనం దీర్ఘం ఉన్న పదాలు కొన్ని నేర్చుకుందాం. కాక, దీనికి దీర్ఘం లేదు, దీనికి దీర్ఘం ఉంది. కాక. చూడండి, పాక, వాక, తాత, మూత. మాకు కొమ్ము దీర్ఘం ఉంది కాబట్టి మూత అని చదవాలి. పాత, మాత, రాత, వాత, కారం, గారం. రాకి సున్నా పెడితే రమ్ అని చెప్పాను కదా, గాకి దీర్ఘం పెడితే గా, దాకి దీర్ఘం పెడితే దా, దా రాకి సున్నా పెడితే రం, దారం, పాఠం, వారం, సారం. ఇక్కడ కొన్ని లెటర్లు ఇచ్చాడు చూడండి, దీర్ఘం ఉన్నాయి. జా, తా, మా, పా. వీటితోటి మనం పదాలు చేయాలి. జా, మ, తా, త, మా, త, పా, ప. చూడండి, దీంట్లో కరెక్ట్ ఉన్న పదాన్ని గుర్తుపట్టాలి. కారాం రాంగ్, కారం, కరాం. దీంట్లో ఇది కరెక్ట్, కారం. ఇది చూడండి, పాక, పక, పాక. దీంట్లో ఇది కరెక్ట్, పాక, పాక అంటే గుడిసె. హరాం, హారాం, హారం. మనం హారం అంటాం కదా గొలుసుని, ఇది కరెక్ట్. ఇది చూడండి, ఈ కాయ నా జామకాయ ఆ పాట. ఆ అనే అలమరలో ఆ అనే లడ్డు ఉంది. ఈ అనే అబ్బాయి ఈల వేస్తూ వచ్చాడు. ఊ అని లడ్డు చూచాడు, ఊ అని మూతి చాపాడు. ఇప్పుడు ఈ తోటి పదాలు. రవి, ఇగో ఇక్కడ ఉంది చూడండి. రా వాగుడిస్తేవి రవి, కవి, కా వాగుడిస్తేవి, రాణి, రా రాకి దీర్ఘము, అనా గుడిస్తేని, బండి, బాకి సున్నా పెడితే బండ్, డా గుడిస్తే డి. చెప్పాను కదా, కా పక్కన సున్నా పెడితే కం, రా పక్కన సున్నా పెడితే రం, జింక, జీ పక్కన సున్నా పెడితే జింక, ఒకటి, టా గుడిస్తే టి, ఒకటి. తాత మాట. మిరపకాయ కారం, కిటికీ కాడ దారం, రామాయణ సారం, తాత పారాయణం, బావి నిండా జలం, మంచి తిండి బలం. చూడండి, ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, ఈ తోటి మనం నేర్చుకుందాం. తావి, తాకు దీర్ఘం వాగుడిస్తే వి, బాకు దీర్ఘం ఇస్తే బా, వాగుడిస్తే వి, బావి, మావి, రావి, గది. వీటికి రెండింటికి దీర్ఘం లేదు, గా దా గుడిస్తే ది, నది, పది, కరి, తరి, దరి, పరి, మరి, వరి, సరి. ఇది కూడా సేమ్ కలిపి రాయాలి. సతి, పతి, గతి, మతి, జతి. కొన్ని వర్డ్స్ ఇచ్చాడు చూడండి. కిత కిత, చిట చిట, మిలమిల, కిలకిల, విలవిల, గిలగిల, అన్నీ గుడితోటి పదాలు. రాయి, ఇది పెట్టాలి. సెకండ్ లెటర్ వచ్చినప్పుడు, థర్డ్ లెటర్ వచ్చినప్పుడు ఈ వస్తే ఈ లెటర్ని మనము యూజ్ చేసుకోవాలి. రాయి, రవి, కాకి, సాయి, ఈ లెటర్ వస్తుంది చూడండి. ఇది మా బడి. ఈ దా గుడిస్తే ది, మాకు దీర్ఘం ఇస్తే మా, బా డా గుడిస్తే డి. ఇది మా బడి.
గుడి దీర్ఘం పదాలు. చీమ, ఇంతకుముందు మనము విరి అని చదివాం కదా, ఇప్పుడు చాకి గుడి దీర్ఘం ఉన్నది కాబట్టి చీమ అని చదవాలి. వీణ, పీత, బీర. నేను ఎక్కడ సాగదీసి చదువుతున్నానో చూడండి. బీర, పీట, నీడ, వీణ పాట. ఎలా చదువుతున్నాను? తీయని మాట, వీణ పాట, జీడి మామిడి, పాత చావడి, గీత బడాయి, బావలడాయి. కొన్ని పదాలు ఉన్నాయి, పఠనం చేద్దాం చూడండి. కీల, చీల, నీల, లీల, శీల, కీరా, జీరా, మీరా. ఇక్కడ కొన్ని పదాలు రాయాలి మనము. గీత అంటే పీత, సీత. చీల అంటే ఏం రాయాలి మనము? నీల, లీల. వీరం, వీరం అంటే ఏం రాయాలి మనకు? ఈ రా పక్కన సున్నా ఏదైతే ఉందో ఆ లెటర్లు మనం రాసుకోవాలి. వీరం అని అంటే సీరం, నీరం. సీసా, సీసాకు సంబంధించిన పదాలు ఇక్కడ లాస్ట్కి సా రావాలి చూడండి. వీసా, గీసా. ఇక్కడ కొన్ని మ్యాచ్ దెమ్ చేయాలి. వీణ పాట, బీర తీగ, తీయని మాట, జీడి మామిడి. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి. చిటపట చినుకులు రాలాయి. దీన్ని ఎలా? చిటపట చినుకులు రాలాయి. కలిపి చదివితే సెంటెన్స్ అవుతుంది. ఈ గేయం నేర్చుకోండి. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు ములత్రాడు పట్టుదట్టి సందిట తాయెత్తులు సరిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతు. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. ఇది ఒక ఊయల, అది ఒక శరం, ఇది ఒక ఘటం, అది ఒక పడవ, ఇది ఒక బంతి, అది ఒక పీట. అఆలతోటి పాట. అఆలు అయినాక ఈలు చదువుదాం, ఊలు అయినాక రురులు చదివాము, ఏ ఏ I ఎంచక్క నేర్చి, ఓ ఓ ఔ ఒద్దికగా నేర్చి అమ్మహ ఆడేము. మనము ఇంకా కొన్ని పదాలు ఇంకో వీడియోలో పార్ట్ సెకండ్లో నేర్చుకుందాము. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.